చిట్కా తెలియట్లా. ఏమిటా చిట్కా? ఆశీర్వాదానికి వారసులు అవ్వాలంటే ఆ తర్వాత మాటలే చిట్కా. ఏమిటా చిట్కా? కీడుకి ప్రతి కీడు చెయ్యొద్దు, దూషణకు ప్రతి దూషణ. కొంతమంది ఆ రెండు పాయింట్లు బాగానే పాటిస్తారు, ఇక మూడోదే పాటించరు. నీ జోలు నేను రాను, నా జోలు నువ్వు రామాక. దీన్ని ఏమంటారు? గోడ మీద పిల్లి అంటారు. అటు ఉండరు, ఇటు ఉండరు. ఆ మధ్య ఎలక్షన్ మూమెంట్, నలభై ఏళ్ల క్రితం మాట, నలభై ఏళ్ల క్రితం మాట, ఎలక్షన్ మూమెంట్. ఏసన్న గారు ఆయనతో పాటు ఐదుగురు బ్రదర్సు, మొత్తం ఎంతమంది అవుతారు? ప్రేమక్క, రూతక్క, వాళ్ళతో పాటు నలుగురు సిస్టర్లు. వీళ్ళు ఎంతమంది? వీళ్ళు ఎంతమంది? రాజకీయ నాయకులు వచ్చి, ఏమండి ఏసన్న గారు, ఏసన్న గారు మేమందరం కలిసి ఇతను నిలబెట్టాం. పాపం ఆయనకు అప్పట్లో పెద్దగా లోక జ్ఞానం లేక, ఏం పాపం గతంలో పడిపోయి ఉండేవాడా బురదగుంటలో అన్నాడంట. నిలబెట్టడం అంటే ఆయన నిలబెట్టడం కదండి, ఉప ఎన్నికల్లో నిలబెట్టాం. మీ చర్చిలో పన్నెండు ఓట్లు ఉన్నాయని తెలిసాయి, మరి మీరు గనక ఈ అభ్యర్థిని గనక అంటే యేసన్న గారు అన్నారట, బాబు రాజకీయాలకి మాకు చాలా దూరం, కాకపోతే ఈ దేశంలో ఉన్నాం గనక ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన బాధ్యత ఉంది గనక ఈ పార్టీ అని ఆ పార్టీ అని ఈ పార్టీ అని అట్లాంటివి ఏమీ ఉండవు మాకు. ఎవరొచ్చినా సరే ఒకే ప్రార్థన అంతే. మీరు వచ్చినప్పుడు ఫ్యాన్ తిరుగుద్దని, ఇంకోరు వచ్చినప్పుడు ఇట్లాంటివి మాకు వద్దు బాబు, మాకు ఒకటే, ఆ రోట్లు ఇటేస్తాం, ఆ రోట్లు ఇటేస్తాం. ఏసు ప్రయోజనం ఏముందంటాడు ఆయన. ఇక్కడ ప్రయోజనం ముఖ్యం కాదు, ఇక్కడ మాకు గొడవలు వద్దు, మరలా మీతో మాకెందుకు ఈ పేచి, అందుకనే మాకు వద్దు. గమనించారా? చాలామంది నీ జోలు నేను రాను, నా జోలు నువ్వు రామాక, అట్లాగైతే అట్లా బాగానే ఉన్నాయి. కీడుకి ప్రతి కీడు చెయ్యొద్దు, దూషణకు ప్రతి దూషణ.
ఆ దీవించడమే కష్టమైపోతుంది మనకు. ఆశీర్వాదానికి వారసులుగా ఉండేందుకు పిలవబడ్డాం. ఏండోయ్, పిలవబడ్డ వాళ్ళందరూ దీవించబడిపోతారా ఏమిటి? ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇది పాటించాలి. దీవించండి. ఇప్పుడు మనం దీవించేది ఎవరిని? ఎంతసేపు మన వెనక భజన చేస్తుంటారు చూడండి, వాళ్ళని దీవిస్తాం. ఎంతసేపు మన వెనక పబ్బం గడుపుకుంటుంటారు చూడండి, వాళ్ళని దీవిస్తాం. కానీ వాక్యం ఏమంటుంది? మీరు పిలవబడిన మాట వాస్తవమే. అసలు మనం ఎవరమే? ఆశీర్వదించబడిన జనాంగం. స్తోత్రం చెప్పు గట్టిగా. మాట్లాడుకుందాం ఈ రాత్రి. దేవుని ప్రజలు మోయాబు మైదానానికి వచ్చి ఆగి ఉన్నారు. మోయాబు ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నది బాలాకు అనే రాజు. యాకు అది పాలాకు కాదు, బాలాకు. ఇక మోయాబు మైదానం దాటితే యోర్దాను, యోర్దాను దాటితే యెరికో. గత నెల, గత కాదు సెప్టెంబర్ సెప్టెంబర్ పదహారో తారీఖున యాభై ఐదు మందితో ఇస్రాయేల్ దేశం వెళ్ళేసి వచ్చా. గత సంవత్సరం వంద మందితో వెళ్ళా. వచ్చే సంవత్సరం మార్చి పదహారో తేదీన, ఎప్పుడు మార్చి పదహారో తేదీన తొంభై ఎనిమిది మందితో మరలా ఇస్రాయేల్ దేశం వెళ్ళబోతున్నాను. రావాలనుకున్న వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ అలేలు చెప్పండి. జస్ట్ రెండు లక్షలు రెడీ చేసి పెట్టుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే మరలా మీకు ఇచ్చేస్తా, నో ప్రాబ్లం. విక్కీ రా కూర్చోటి కూర్చో. ఏ నేను చెప్పానుగా, కొంచెం పదకొండు దాటితే మా విక్కీ మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారితో, ఇబ్బంది ఏం లేదు, చూద్దాం, మాట్లాడదాం. స్తోత్రం చెప్పు. కూర్చుంది సంతోషంగా అయ్యి ఈ ఫేజ్ మొత్తం వినబడాలి యేసునామంలో. అది మీరు కూడా ఫిక్స్ అయినట్టున్నారు, విడతల వారీగా పెంచుకుంటూ వెళ్తున్నారు. స్టార్టింగ్లోనే క్యాలరీస్ అన్న కరగ తీసేస్తే ప్రార్థన అయ్యాక బాగుందమ్మా. మరి ఇంకే కా క్యాలరీ రావగొట్టండి, రాత్రి బొవ్వెట్టుద్దంట అక్క దావత్. పో స్తోత్రం చెప్పు. ఇదేమో మోయాబ్ మైదానం, అదేమో యోర్దాను, దాటితే యెరికో. ఈ బాలాకు రాజు బిలాము దగ్గరికి ఇద్దరు మనుషుల్ని పంపించాడు.
అంటే బిలాము అనే వ్యక్తి లంచాలు పుచ్చుకొని శపించే పాస్టర్. బిలాము అంటే అర్థం జనములకు ప్రభువు. బిలాము అంటే అర్థం ఇన్ ఇంగ్లీష్ రెవ రెవరెండ్, పూజ్యనీయుడు, రెవరెండ్ అని అర్థం. ఈ బిలాము ప బాలాకు పంపించిన ఇద్దరు కుర్రాళ్ళు మూటట్టుకెళ్ళారు. వందనాలండి. ఆ వందనాలు బాబు. చెప్పమ్మా. బాలాకు రాజు పంపించాడు సార్. దేనికంట? అదే ఒక శపించే ప్రోగ్రాం ఒకటి ఉంది, డేట్ ఇస్తారా అని అడిగారు. ఏ ప్రోగ్రాం? భక్తుడు కదండి, భక్తుడు ఏది చేసినా కొంప కోల్చాల్సి వచ్చినా సరే ప్రార్థన లేకుండా వెళ్ళడు. ఎస్, ఇక్కడే కూర్చొని నేను ప్రార్థనలోకి వెళ్ళేసి వస్తున్నాను వెళ్ళాడు. చాలాసార్లు చెప్పాను నేను, చాలాసార్లు చెప్పాను. క్రైస్తవ కుటుంబాలు ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మీకు కూడా నిజమే మనం కూడా ఎస్ ఎస్ అనిపిస్తుంది చూడు. ఒక రైల్వే ఫ్యామిలీ ఎప్పుడు నేను తెనాలిలో సేవ చేసేటప్పుడు ముప్పై ఏళ్ల క్రితం ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. ఆదివారం ఆరాధనకు వచ్చి, అయ్యగారు మేము తెలంగాణ ప్రాంతం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం, రైల్వే క్వార్టర్సు, రేపు మీరు వచ్చి ప్రార్థన చేస్తే సామాను సర్దుకుంటా క్వార్టర్ నెంబరు అని ఏదో చెప్పబోయారు. నేను అన్నాను, కొత్తగా వచ్చారుగా, ఒక్క పావు గంట కూర్చొని వీళ్ళందరికీ ప్రార్థన చేశాక నింపాదిగా మాట్లాడుకుందాం, అప్పుడు మీ చిరునామా తీసుకుంటారు. కాదండి మేము సామాన్లు ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసామని ఈ ఈ ఈ ఈ ఈ ఈ మైకుల హోర్లో వాళ్ళు ఏదో పదమూడు డాష్ మూడు dash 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 by dash dash అన్నారు, వెళ్ళిపోయారు. నేను మరుసటి రోజు కూర్చొని ఆలోచిస్తున్నా, ఏదో డాష్ డాష్ తప్ప ఇంకేమీ అర్థం కాల. అయినా రైల్వే క్వార్టర్స్ ఎంత చిన్నదే కదా, నెతికేద్దాం, అసలు నేను వచ్చేంతవరకు సామాన్లు కూడా సర్దుకోండి అని అన్నారు. వెళ్ళా, నెతుకుతున్నాను నెతుకుతున్నాను, ఎక్కడిది ఏది దొరకట్లే అసలు. ఎక్కడ అన్ని క్వార్టర్స్ అంతా రెండు మూడు రౌండ్లు వేసినా సరే దొరకట్లేదు ఆ కుటుంబం. చివరికి ఒక ఇంటి ముందు వాక్యం ఉంది, ఇది ఎవరితో క్రిస్టియన్స్ ఉన్నట్టుంది, వీళ్ళని అడిగితే తెలుస్తుందేమో అని చెప్పి వెళ్ళబోతుంటే ఆ కుటుంబం కుటుంబం హడావిడిగా బయట మిట్ట మధ్యాహ్నం మాడు పగిలిపోతుంది. ఇప్పుడు కాదు, అప్పట్లో ఒత్తుగానే ఉందిలేండి, ఇప్పుడైతే ఒక అరెకరం ఎగిరిపోయిందిలే కానీ వచ్చేసారు, తలుపు గొళ్ళెం పెట్టేశారు, తలుపు కప్పేశారు, ఏదో ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు ప్రార్థన వాళ్ళు, వీళ్ళని అడిగితే తెలుస్తుంది. నేను కూడా లోనికి వెళ్ళి నుంచున్నా. పెద్దగా మనకు ఆ ప్రార్థన సబ్జెక్ట్ అర్థం కాలేదు, కానీ చివరికి వచ్చింది అప్పటికే. యేసునామములో ఈ చిన్న మనవులు అడుగుతున్నాం తండ్రి అంటే ఆమేన్ ఆమేన్. వాళ్ళేమో ఒకసారి అన్నారు, నేను పాస్టర్ కదా, ఆమేన్ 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 అన్నా. ఎవరండి మీరు? ఏ కళ్ళు కాకులు పీక్కెళ్ళారా? తెల్లబట్టలు వేసుకుని చేతిలో బైబిల్ ఉంది, ఎవరు మీరంటారే? పాస్టర్ని. అయితే ఏంటంట? అదే ఇప్పుడు మేము అర్జెంట్ పని మీద వెళ్తున్నాం, కానీ రేపు రండి ప్రార్థన చేయించుకుంటాం అన్నారు. వేరే బాబు మీకోసం కాదబ్బా వచ్చింది. ఓ ప్రార్థన వాళ్ళు తెలంగాణ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు మొన్న శనివారం. వాళ్ళు ఏమంటే మేము అర్జెంట్ పని మీద వెళ్తున్నామండి, మేము ప్రార్థన వాళ్ళమే, మీరు మీరు రేపు రండి మేము ప్రార్థన చేయించుకుంటాం. బెదరావు మీకోసం కాదు వచ్చింది. ఆ కుటుంబం ఎక్కడో దిగినట్టున్నారు, ఆ క్వార్టర్స్ అడ్రస్ తెలియటం ఈ లోపు ఆవిడ ఏమంటే మేము చెప్తే అర్థం కాదా? ఒక్క ఏంది అంత కేకేస్తావా? సావధానంగా మరి సేవకుణ్ణి నేను ఎంత మాట్లాడుతున్నా, మేము అర్జెంట్ పని మీద వెళ్తున్నామండి, మేము అర్జెంట్ పని మీద వెళ్తున్నాం, మేము ప్రార్థన వాళ్ళమే, కాఫీ ఇస్తాం, మిక్చర్ పెడతాం, చిల్లర మరి సందా కూడా పెడతాం మేము, మీరు రేపు రండి. ఇంక నేనేదో మాట్లాడకపోయే మాట్లాడబోయేసరికి ఇక ఆ ఇల్లాలకి ఎక్కింది నా మీద. ఇక నన్ను ఏమనలేక వాళ్ళ అబ్బాయి బుడ్డోడు బూట్లు వేసుకుంటున్నాడు. రా రా రా, దాని అర్థం ఏంటి? పోరా పో అని నన్ను అనలేక ఏమంటది, నేను అక్కడే ఉన్నా, వాళ్ళు మాత్రం హడావుడి వెళ్ళిపోయారు, నేనేమో అక్కడే ఉన్నా సిగ్గు లేకుండా. నిదానంగా బయటకు వచ్చి ఓ సేవకుణ్ణి నింపాదిగా మాట్లాడదామంటే ఎంత కసురుకుంటున్నారు, అసలు కామన్ సెన్స్ కూడా లేనట్లుంది వీళ్ళకి. అసలు అర్జెంటు పని అర్జెంట్ అంత నిమిషం పాప ఈ బుడ్డోడు ఏడ్చుకుంటూ వెళ్తున్నాడు వెనక. ఆయన పిలిచా, రే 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 ఎక్కడికి వెళ్తున్నారా? పిల్లోడు కదండి పాప వెనక్కి తిరిగి అసలు ఆడి మొహంలో ఎంత సంతోషమో. అప్పటి వరకు ఏడుస్తున్నవాడు కాస్త వెనక్కి తిరిగి, మేమా సినిమాకి. My God, సినిమాకా? సినిమాకి వెళుతూ ప్రార్థన చేసుకుని వెళ్తున్నారేంట్రా? ఆడికంటే ముందు వెళ్తుంది ఇంకో పిల్ల పొట్టి నూడిల్స్. ఆ పిల్ల అంకులో ఎర్రటెండ మాడు పగిలిపోతుంది, టికెట్లు దొరకకపోతే ఉసూరుమంటే వెనక్కి రావాలిగా, అందుకే మేము ప్రార్థన చేసుకుని వెళ్తున్నాం. ఈ ఈ ఈ పద ఈ పథకం ఏదో బాగుందిగా.
ఎంత దిగాక మ్యాటర్ కనుక్కొని మీకు చెబుదామని. అరే అసలు మీ అమ్మగారు ఏమని ప్రార్థన చేసింది, మీ నాన్నగారు ఏమని ప్రార్థన చేశారు అన్న. వీళ్ళిద్దరికంటే పెద్ద పిల్ల ఇంకో పిల్ల ఉంది. అంకులు మా మమ్మీ ఏమో, ప్రభువా మేము సినిమాకి వెళ్తున్నాం, పట్టపగలే దొంగలు పడుతున్నారు, అంచేత ఆ కిటికీ దగ్గర ఒక ఇద్దరిని, ఆ కిటికీ దగ్గర ఒక ఇద్దరిని, పెరట్లో ఒక ఇద్దరిని, ఇంటి ముందు ఒక ఇద్దరిని దేవదూతలు పెట్టు. నయం మేము వచ్చేంతవరకు ఇంటి చుట్టూ నేపాల్ గురకా వాళ్ళ తిరగమనలా, నా అంట్లు తోమి పెట్టమనలా. మీ నాన్న ఏం చేశాడు రా అన్న. మా నాన్న ఏమో, ప్రభువా మీ అనాది సంకల్పాన్ని బట్టి ఈ మధ్యాహ్న సమయంలో ఎక్కడికి, ప్రభువా మాకంటే ముందుగా మీరు ఓరే పాపిష్టోడా, బుకింగ్ కౌంటర్లోకి ప్రభుని వెళ్ళమంటున్నాడు ముందుగా, ఎందుకంటే ప్రార్థన వాళ్ళు మరి. చెప్పు చెప్పు చెప్పు, మీరు చేసుకుని వెళ్ళారా లేదా? ఏ ఏ తొండి అబద్ధం చెప్పాక. ఏది ఈ టైప్ ఇంత కాకపోయినా ఏదో ఒకటి బుకింగ్లో వెళ్ళేప్పుడు ప్రభా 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 అన్నారా లేదా? నరక ఒప్పుకో. ఈ బిలాము ఆ క్యాండిడేటే. ఆ బాబు బ్రోకర్లో ఇక్కడే ఉండండి, నేను ప్రార్థనలోకి వెళ్తాను, ప్రార్థనలోకి వెళ్ళి సోదర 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 సోత్రం అనగానే దేవుడు దిగాడు. బిలాము ఏమిటి సంగతి? ఎవరో ఒక జనం, ఎవరంట? నీ నోట్లో మట్టి కొట్ట, మీ నోట్లో కాదు. ఎవరో ఒక జనము ఐగుప్తు నుంచి వస్తున్నారంటే మీ నామం పేరట ప్రార్థన చేసి శపించాలంట. సంభావన గట్టిగానే తెచ్చారు యాదవ్. ఎవరంట? ఏ జనమట? ఏ జనమట? వినండి, ఇది మోయాబ్ మైదానం, అది యోర్దాను. యోర్దాను దాటాక యెరికో గోడ మీద, యెరికో గోడ మీద రాహాబు అనే వేశ్య రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఆదికాండం నుంచి బైబిల్ స్టడీ ప్రారంభిస్తున్నాను. ఒక్కొక్క చరిత్ర అబ్రహాం, శారమ్మ, హాగరు, ఇస్సాకు, రెబెకా, యాకోబు, యోదా, యోసేపు, లేవి, మోసెస్, రాహాబు, ఒక్కొక్కళ్ళ చరిత్ర ఒక్కొక్కళ్ళ చరిత్ర పుటం వేసినట్టుగా బైబుల్ స్టడీస్ చెప్పబోతున్నాను రెండు వేల ఇరవై ఆరు నుంచి.
ఎందులో? యూట్యూబ్లో. యూట్యూబ్ ఏ పేరు మీద ఉంటుంది? చాలామంది నా పేరు మీద వెతుకుతున్నారంట. నన్ను ఇంతటి సేవకుడిగా తీర్చిదిద్దిన మినిస్ట్రీ పేరే ఉంటుంది, Hosanna Ministries R J Y. Subscribe చేయండి, గంట కొట్టండి, ఇష్టపడండి, అందరికీ పంపించండి. ప్రస్తుతం ఒక ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నట్టున్నారు. ఇంకొక వెయ్యి మంది బ్యాలెన్స్, ఒక ఎనిమిది లక్షల మంది ఉన్నట్టున్నారు. ఇరవై ఆరు కోట్ల మంది దేవుని మాటలు వినున్నారు. ఎన్ని కోట్ల మంది? దేవునికి మహిమ. సబ్స్క్రైబ్ చేసి పెట్టి నెక్స్ట్ ఇయర్ రాహాబు ఆ గోడ మీద ఉంది వేశ్య, వేగు చూడ్డానికి వెళ్ళారు. జాషువా సారీ కెలెబ్ ఫినెహాస్. మోషే పంపించింది మోషే పంపించింది యెహోషువాని, కాలేబుని. కాలేబు పంపించింది కాలేబు పంపించింది యెహో కాలేబుని సారీ జాషువా పంపించింది కాలేబుని, ఫీనేహాస్ని ఫీనేహాస్ని సరే, బైబిల్ స్టడీలో చెప్తా. రాహాబు వాళ్ళిద్దరిని హే గాయ్స్ పైకి రమ్మను, బ్రో అనలా, ఎందుకంటే వేష్ కదా, అందుకని హే బ్రో అనలా, హే గాయ్స్ పైకి వచ్చాక అంటది, మీరిద్దరూ హెబ్రీలు కాదు, మీ దేవుడు యెహోవా కాదు, దాదాపుగా నలభై ఏళ్ల క్రితం ఐగుప్తులో బయలుదేరారు కదూ, మీ ఎదుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు కదూ, ఫరోని అతని సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచేశాడు కదూ, ఆ తర్వాత కొంతమంది రాజుల పేర్లు క్రిస్టల్ క్లియర్గా చెప్తూ, నిజమా కాదా? నేను అంటాను, ఒక వేశ్యకి తెలిసిన సమాచారం కూడా మనోడికి తెలియదు. మన పాస్టర్ మరి ఎవరైనా లంచాలు తీసుకునేవాడు, లంచాలు తీసుకుని మంచాలు వేస్తాడు మనోడు. ఎవరో ఒక జనం వస్తున్నారటండి, వాళ్ళని శపించాలంట. ఎవరో ఒకరు అంటావేంటి? వాళ్ళు ఎవరట? చదవండి. సంఖ్య తీసిపెట్టలేదా? సంఖ్యాకాండం. అసలు వాళ్ళు ఎవరట? దేని కొరకు పిలువబడ్డారట? చదవండి. నేను చెప్పేది బిలాము సంగతి. ఇరవై రెండవ అధ్యాయం, సంఖ్య ఇరవై రెండు ముప్పై తొమ్మిది చదువు. అప్పుడు బిలాము
కిర్యత్ హత్సోతుకు వచ్చినప్పుడు
మీరు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు. ఇద్దరు బ్రోకర్ కుర్రాళ్ళు వచ్చాక ఎవరో ఒక జన, నాది బుద్ధి తక్కువ, వద్దులే నేను మాట్లాడుతున్నా, నేను చెప్తాను. ఇంతసేపు నిద్రపోయి ఇప్పుడు లేచినట్టుంది. నీవు వారితో వెళ్ళకూడదు. ఇరవై రెండవ అధ్యాయం ఎన్ని? ఇరవై రెండు పన్నెండు.
అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు.
సంఖ్యాకాండం ఇరవై రెండు పన్నెండు. నీవు వారితో కూడా వెళ్ళకూడదు. ఎందుకో? ఆ ప్రజలను శపించకూడదు, వారు ఆశీర్వదించబడిన వాళ్ళు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి, చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలువబడిన వాళ్ళు already they are blessed people, ఆశీర్వదించబడిన వాళ్ళు. మీరు ఇక్కడ గమనించాలి, ఐగుప్తులో నుండి లక్షల మంది బయలుదేరి వచ్చారు. కానీ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించింది ఎంతమంది? ఇద్దరు. ఎవరు వాళ్ళిద్దరు? కాలేబు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐగుప్తులో నుండి బయలుదేరిన వాళ్ళలో వీళ్ళిద్దరే, మిగతా వాళ్ళందరూ అరణ్య యాత్రలో పుట్టి పెరిగిన పిల్ల సంతతి. పిల్ల సంతతి అంటే ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికే పిలువబడ్డారు. కానీ వినండి, ఐగుప్తులో నుంచి అడుగు బయట పెట్టింది ఆరు లక్షల మంది పురుషులు. బైబిల్ స్కాలర్స్ చెప్పే మాట, బైబిల్ స్కాలర్స్ చెప్పే మాట, ఐగుప్తులో నుంచి బయలుదేరింది ముప్పై లక్షల మంది అట. చెప్పండి, ముప్పై లక్షల మందిలో ఎంతమంది వీళ్ళు చేరారు అక్కడికి? వీళ్ళందరూ పిలువబడ్డ వాళ్ళే, ఆశీర్వాదానికి వారసులుగా ఉండేందుకు పిలువబడ్డ వాళ్ళే. కానీ వీళ్ళందరూ వెళ్ళి చేరారా? వై? చేజేతులారా నాశనం చేసుకున్నారు. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదో వాక్యం. పేతురు మొదటి పత్రిక ఐదు పది.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన
నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన, దేని కొరకు పిలిచాడటమ్మా?
సర్వకృపానిధియగు దేవుడు.
మొదట ఆశీర్వాదానికి వారసులు.